హలో చిన్ని కన్నయ్యలు, చిట్టి అమ్మలు, నేను మీ నానమ్మని మీకోసమే వచ్చాను. వస్తూ వస్తూ మీకోసం ఏం తెచ్చానో తెలుసా? మంచి మంచి కథలు ఈ బుల్లిపెట్టెలో నుంచి మీకు చెబుదామని తీసుకువచ్చాను. బుద్ధిగా వింటారు కదా. ఇక కథ చెప్పనా? అనగనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో ఒక చిన్న కొలను. కొలను అంటే తెలుసు కదా, నీటితో నిండి ఉన్న చిన్న చెరువు లాంటిది. దానిలో రకరకాల చేపలు, తాబేళ్ళు నివసిస్తున్నాయి. అలాగే కొలను నిండా చూడముచ్చటైన తామర పూలు కూడా ఉన్నాయి. ఇంకా కొలను ప్రక్కనే పచ్చని పచ్చిక గుబుళ్ళలో కొన్ని కుందేళ్ళు కూడా వాటి పిల్లలతో నివసిస్తున్నాయి. మరి కుందేళ్ళు ఎలా ఉంటాయో తెలిసినా పిల్లలు? తెల్లగా ఉండి రెండు నిక్కపొడుచుకున్న చెవులతో, చేతిలో క్యారెట్ ముక్కను పట్టుకొని నోటితో కొరుకుతూ ఉంటాయి. గుర్తొచ్చిందర్రా మీకు కుందేలు ఎంత అందంగా ఉంటుందో? అలా కుందేళ్ళన్నీ హాయిగా ఆ అడవిలో తిరుగుతూ, చెరువులోని నీటిని త్రాగుతూ స్వేచ్ఛగా అటు ఇటు తిరిగేవి. మరి అలాంటి అడవిలోనికి ఓ రోజు ఓ వేటగాడొచ్చాడు. వేటగాడు ఏం చేస్తాడు? అడవిలోని జంతువులను వేటాడుతాడు కదా. మరి ఆ వేటగాడు ఈ కుందేళ్లను చూసి, ఆహా, ఈరోజు నా పంట పండింది, బోలెడన్ని కుందేళ్లను వేటాడి తీసుకెళ్ళొచ్చని అనుకుంటాడు. పాపం, మరప్పుడు ఏమైందనుకున్నారు? కుందేలు పిల్లలు వేటగాన్ని చూసి గజగజ వణికిపోయాయి. పెద్ద కుందేళ్ళేమో వేటగాడి నుంచి ఎలాగోలా పరిగెత్తి తప్పించుకున్నాయి. కానీ పాపం చిన్న కుందేలు పిల్లలు గబగబా పరిగెత్తలేవు కదా. అందుకని వేటగాడు వాటిని చేత్తో పట్టుకుని బుట్టలో వేసుకున్నాడు. పాపం కదా, కుందేలు పిల్లలు బిక్కుబిక్కుమంటూ చూస్తున్నాయి. అప్పుడు ఏమైందనుకున్నారు? పాపం తల్లి కుందేళ్ళన్నీ పిల్లల కోసం పెద్దగా ఏడుస్తున్నాయి. అప్పుడే అటుగా వెళ్తున్న ఓ ఏనుగు ఏడుస్తున్న కుందేళ్లను చూసి, ఏమైంది, మీరందరూ ఎందుకు ఏడుస్తున్నారు అని కారణం అడిగింది. కుందేళ్ళన్నీ విషయం చెప్పగానే ఏనుగు గబగబా వేటగాడిని అడ్డగించేసి, ఏయ్ కుందేలు పిల్లల్ని వదిలేయ్, లేదంటే నిన్ను నా తొండంతో పట్టి నేలకేసి కొట్టి చంపుతా అని బెదిరించిందర్రా. దానికి వేటగాడు, నువ్వు ఏనుగువి కదా, అందరికంటే బలమైన దానివి, నాలాంటి బలహీనుల్ని నువ్వు ఏమైనా చేయగలవు, అది నీకు ధర్మం కాదు కదా అని అంటాడు. వెంటనే నేను చేసేదే ధర్మం అని వేటగాడి మీదకు రాబోయింది ఏనుగు. అప్పుడు వేటగాడు, ఓహో, నీవు చేసేది ధర్మమా? అయితే బలహీనమైన కుందేలు పిల్లల్ని బలవంతుడనైన నేను పట్టుకుంటే తప్పేంటి? నీకో ధర్మం నాకొక ధర్మమా అని తెలివిగా ప్రశ్నిస్తాడు. ఇక ఇప్పుడు ఏనుగు ఆలోచనలో పడిందర్రా.
అవును, వేటగాడు అన్న దాంట్లోనూ న్యాయం ఉంది. బలహీనులపై బలవంతుల దాడి అనేది ఆటవిక న్యాయమేగా అనుకుంది పాపం ఏనుగు. ఈసారి ఏనుగు కొంచెం మెత్తబడి, పాపం చిన్న పిల్లలవి, వాటిని నువ్వేం చేసుకుంటావు, వాటి తల్లుల్ని చూడు పిల్లల కోసం ఎలా ఏడుస్తున్నాయో అని వేటగాడికి నచ్చ చెప్పాలని చూసింది. అప్పుడు మన వేటగాడు వెంటనే, నేను పిల్లల కోసమే ఈ పని చేస్తున్నాను గజరాజా, ఈ కుందేలు పిల్లల్ని తీసుకెళ్ళి పట్నంలో అమ్మితే నాకు డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో నేను నా కుటుంబం ఒక్క పూటన్నా కడుపు నిండా తింటాం అని అన్నాడట. అప్పుడు మన ఏనుగు, ఓస్ అంతేనా, నీకు కావాల్సింది డబ్బే కదా అంటూ తన దంతాన్ని పుటుక్కున విరిచింది. దంతం అంటే తెలుసునుగా పిల్లలు, నోటిలో ఉండే పన్ను. ఏనుగుకి తెల్లని పన్ను ఒకటి తొండం కిందే ఉంటుంది, చూసారా మీరు ఎప్పుడైనా? అదిగో దాన్ని విరిచి వేటగాడి చేతిలో పెట్టి, దీన్ని పట్టుకెళ్ళి అమ్ముకో, ఇంతకన్నా ఎక్కువ డబ్బు వస్తుంది, ఈ పిల్లల్ని మాత్రం వదిలేయి అందంట బాధగా. మరి వేటగాడు సంతోషంగా ఏనుగు దంతాన్ని తీసుకొని కుందేలు పిల్లల్ని విడిచిపెట్టాడు. తల్లి కుందేళ్ళేమో ఏనుగు త్యాగాన్ని ఎంతో పొగిడి కృతజ్ఞతలు తెలిపి పిల్లలతో ఆనందంగా తమ గూటికి చేరాయి. అదర్రా పిల్లలు ఏనుగు పరోపకార బుద్ధి. అలా ఇతరుల కష్టం చూసి కదిలే హృదయం కలవాడే నిజమైన మనిషర్రా. ఈ కథ వల్ల మరో విషయం తెలుసుకోవాలర్రా పిల్లలు. ఈ లోకంలో ఎప్పుడైనా ఇచ్చిన చేయి ఎత్తున నిలుచునయ్యా, ఇతరుల కన్నీరు తుడుచునయ్యా, చేసిన మేలే వెంట నిలుచునయ్యా, చిరకాలం పేరును నిలుపునయ్యా. సరే మరి కథ బాగుందా? కథంతా చక్కగా విన్నారు కదా, మరెందుకు ఆలస్యం? మీ స్నేహితులకి, చెల్లాయికి, బుజ్జోడికి అందరికీ ఇంటికి వెళ్ళగానే చెప్పేయండి. మరి నేను వెళ్ళిరానా? మరో మంచి కథతో రేపొస్తానే. Bye bye. ముద్దులతో మీ నానమ్మ.